నంద్యాలలో భక్తి శ్రద్ధలతో రంజాన్ వేడుకలు, ముస్లింలకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. నేతలంతా తమ సహృద్భావాన్ని, ఆకాంక్షని తెలియజేశారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నంద్యాలలో ఈదుల్ ఫితర్ వేడుకలను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని పలు ఈద్గాలలో ముస్లిం సోదరులు ఉదయాన్నే నూతన వస్త్రాలు ధరించి ఈద్గాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని భీమవరం రహదారిలో ఉన్న ఆల్ఫుర్ఖాన్ ఈద్గా, ఎస్ఆర్బీసీ రహదారిలోని ఈద్గాలలో పట్టణంలోని ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ఈద్గాలలో ఈదుల్ ఫితర్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పండుగ సందర్భంగా సోమవారం బస్టాండ్ దగ్గరలోని ఈద్గా నందు జరిగిన ప్రత్యేక ప్రార్థనలో నంద్యాల నియోజకవర్గం టీడీపీ మాజీ శాసనసభ్యులు భూమా బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. అలాగే ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలిపారు. రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గాల వద్ద నమాజు ప్రార్థనను ముగించుకున్న అనంతరం రాజకీయాలకు అతీతంగా మాజీ ఎమ్మెల్యే ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని ఒకరినొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, పీపీఎస్సీ మాజీ చైర్మన్ డాక్టర్ ఎస్ఎండి నౌమాన్, టీడీపీ పట్టణ అధ్యక్షులు మనియార్ ఖలీల్, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో అందరూ కూడా నెలంతా ఉపవాసాలు ఉండి ముస్లిం సోదరులందరూ కూడా అల్లా కోసం ప్రార్థన చేయడం జరిగింది. అట్లాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పేసి అల్లా గారు మళ్ళీ ఒకసారి ప్రార్థిస్తూ.
ఈద్ ఉల్ ఫితర్ ముబారక్, ఈద్ ముబారక్. ఈరోజు మన అల్ ఫుర్ఖాన్ ఈద్గాలో, ఈరోజు మన అల్ ఫుర్ఖాన్ ఈద్గాలో మౌలానా అబ్దుల్ హాదీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నమాజ్ చేయడం జరిగింది और దువా చేయడం కూడా జరిగింది. ప్రపంచం శాంతి కొరకు, మన దేశం కొరకు, రాష్ట్రం కొరకు, నంద్యాల కొరకు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలు ఉండాలని ఈ రంజాన్ పండుగ సందర్భంగా దువా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఈరోజు పండుగ జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. అలాగే మన ఈద్గా ఏర్పాట్లు, అలాగే మనకి ఏదైతే మన మంత్రివర్యులు ఫారూక్ గారు సహకారంతో ఇక్కడ రంగుల ఏర్పాట్లు కానీ, ఈద్గా ఏర్పాట్లు కానీ, షామియానాలు కానీ, మంచినీటి సౌకర్యం కూడా కల్పించినందుకు మన మంత్రి గారి ఎన్ఎండి ఫారూక్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే కలెక్టర్ మేడం గారికి, మన కమిషనర్ సార్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మహబూనిసా గారికి కూడా మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎవరైతే ఇక్కడ కష్టపడి మా ఈద్గాకు సహకరించినారో వారికి అందరికీ, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక్కసారి ప్రతి ఒక్కరికి, నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఈద్ ఉల్ ఫితర్, ఈద్ ముబారక్. Thank you.
आसानी और सुकून के साथ नमाज ईद तमाम मुसलमानान नंद्याल अदा किया। अल्लाह रब्बुल इज़्ज़त हमको रमज़ान, कुरान और उनकी इबादतों को सुकून से जो है अल्लाह रब्बुल इज़्ज़त जो है हमको अमल करने का मौका दिया और आज मजदूरी लेने के लिए, मजदूरी देने के लिए अल्लाह पाक हम सबको यहाँ इस ईदगाह में जमा किया। और अल्लाह से हम उम्मीद करते हैं अल्लाह हम सबकी बख्शिश किए होंगे और देश की शांति सुकून के लिए और हिंदू, मुसलमान, सिख, ईसाई सब आपस में भाई भाई बनकर रहने के लिए, देश को आगे तरक्कियात की तरफ परवान चढ़ाने के लिए जितने लोग ईदगाह को आए थे सबों ने जो है दुआ किया है और जो है ख़ासकर हमारे देश के लिए और एकजहती के लिए अल्लाह जो है।
ఇబ్బందులు లేకుండా, ఎండ తాకిడి లేకుండా మొత్తం షామియానాల ఏర్పాటు వగైరా మరి ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రి గారి యొక్క చొరవతో మన జిల్లా కలెక్టర్ మేడం గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, వీరందరూ సమిష్టిగా మన యొక్క ఈద్గా కమిటీ వారు కలిసి ఏర్పాటు చేశారు. దానికి నిజంగా భక్తులుగా మేమంతా చాలా సంతోషపడుతున్నాము. ముస్లిం సోదరుల యొక్క కృతజ్ఞతలు మా ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈద్గా కమిటీ యొక్క అధ్యక్షుడుగా మా సోదరుడు ఖలీల్, మరి ఈ యొక్క మసీద్ యొక్క ఇమాంగా అబ్దుల్ హాదీ గారి యొక్క చొరవ కూడా చాలా ఎక్కువ ఉన్నది. వీరందరి కృషి ఫలంగా ఈరోజు ఇక్కడ పఠాన్వాడి యొక్క ఈ స్ట్రీట్ లో పనిచేస్తున్న ఇవి పిల్లలు ఎంతో మంది ఉన్నారు, యువకులు, వారి యొక్క కృషి కూడా అభినందించదగినది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
बड़ा मजमा आता, जिम्मेदारी उन लोगों की। भाई जरा देखो। अल्लाहु अकबर, अल्लाहु अकबर। नस्तईन इहदिना अस्सिरातल मुस्तकीम الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. أسفل سافلين إلا الذين الله أكبر.
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله يوم الدين. إياك نعبد وإياك الصراط المستقيم. أرأيت الذي يكذب بالدين؟ الذين هم يراءون. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له، ونشهد أن لا إله إلا الله سيدنا ومولانا محمدا عبده ورسوله الذي يا أيها الذين آمنوا وعلى آل محمد وبارك وسلم عليه إلى يوم الدين، خصوصا على أمير المؤمنين سيدنا أبي بكر الصديق. أعوذ بالله من الشيطان الرجيم. إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى وينهى والمنكر والبغي يعظكم لعلكم وأتم أكبر. सबको नमाज ईद अदा करने के दौलत से मालामाल किया। दोस्तों, ये अल्लाह की हुआ कि हमारे कुछ दोस्त अहबाब जो है रमजान आने से पहले अल्लाह को प्यारे हो गए।
పుండ్రాని నిమిషం. ఓకే.
ఆమీర్ భాయ్.
కలిసది.
महाराजू है।
चलो फोटो।